నమస్తే, సిటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవాన్ని పురస్కరించుకొని రాష్ట్ర I&PR శాఖ నిర్వహించిన రాష్ట్ర స్థాయి పోటీల్లో ములుగు జిల్లా రామప్ప ఫోటోగ్రాఫర్ తడడ్ల శ్రావణ్కు కేటగిరీ 2 ఇందిరమ్మ ఇళ్లలో తృతీయ బహుమతి మరియు కేటగిరీ 4 రాజీవ యువ వికాసంలో కన్సోలేషన్ బహుమతి లభించాయి. రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన పలు సంక్షేమ పథకాలపైన తీసిన ఛాయాచిత్రాలకు గాను పోటీ నిర్వహించగా అందులో ఇందిరమ్మ ఇల్లు ఫోటోకు తృతీయ బహుమతి మరియు రాజీవ యువ వికాసం ఫోటోలు ఎంపిక.
Shravan Tadandla from Mulugu. Mulugu కూడా మన ఉమ్మడి వరంగల్లో.
ఇద్దరికి కప్పాలి కదా, మా చెల్లెమ్మ కూడా ఒక షేర్ ఉంది కదా.
Thanks to honourable CS sir Ramakrishna Rao గారు మరో కార్యక్రమం పాల్గొని వెళ్తున్నారు. వారికి శుభాకాంక్షలు. ఇప్పుడు చేయూత అనే అంశంపై మహిమాల భాస్కర్ రెడ్డి గారు, సిద్దిపేట జిల్లా.